హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. నేను సునీత. మీకు ఒక మంచి టిప్ అండ్ మంచి video అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. చాలా అంటే చాలా యూస్ఫుల్ మనందరికీ video. అట్లాగే ప్రతి ఒక్క లేడీస్ కానీ ప్రతి ఒక్క ఇంట్లో కానీ ఉండాల్సిన రెండు వస్తువులు అయితే చూపిస్తానండి. సో ఫస్ట్ వన్ ఈ ర్యాక్ అనమాట. ఈ ర్యాక్ నేను మీషోలో తీసుకున్నాను. దగ్గర దగ్గర వన్ ఇయర్ పైనే అవుతుంది తీసుకును. ఫైవ్ హండ్రెడ్కి ఏమో తీసుకున్నా అండి. సిక్స్ ర్యాక్స్ వస్తాయి అనమాట. చాలా యూజ్ అవుతుంది ఇది నాకు, చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. దీనివల్ల ఎంత ప్లేస్ సేవ్ అవుతుందో నాకు. ఇట్లాంటి ర్యాక్స్ త్రీ ఉన్నాయండి నా దగ్గర, ఒకటి కాదు మూడు ర్యాక్స్ తీసుకున్నాను. ఒకటి నా జ్యువెలరీ కోసం, మొత్తం ఓవరాల్ నా జ్యువెలరీ ఏదైతే ఉందో మొత్తం ఈ ర్యాక్లో సెట్ చేసేస్తాను. ఇంకొక ర్యాక్లో వచ్చి పిల్లల యూనిఫామ్స్, పిల్లల టై, బెల్ట్, పెన్, పెన్సిల్ కోసం ఒక ర్యాక్ ఉండింది. ఇంకొక ర్యాకు దేవుని సామాన్లు, పూజ సామాన్లు, పసుపు, కుంకుమ, ప్రతి ఒక్క ఐటెం ఒక ర్యాక్ సరిపోతుందనమాట. సో ఈ మూడు ర్యాక్ వల్ల నాకు ఎంత ప్లేస్ సేవ్ అయిందంటే ప్రతి ఒక్క రూమ్లో ఒక్కొక్క ర్యాక్ ఉంటుంది. చాలా ప్లేస్ సేవ్ అయింది. పైగా నీట్ అనిపిస్తుంది అనమాట. బయట అక్కడక్కడ పడేసి నేను కొన్ని సెల్ఫ్ సెల్ఫ్లలో నింపి పెట్టేదాన్ని. వీటి వల్ల ఎంత ఎంత యూస్ఫుల్ అయిందో మీరు కూడా మీకు యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. అట్లాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి video మొత్తం చూడండి. చాలా యూజ్ అండ్ ఇన్ఫర్మేటివ్ video. దీంతోపాటు ఇంకో ఐటెం కూడా ఉంది, అది మన లేడీస్కి చాలా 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 ఇంపార్టెంట్ వస్తువు. అది కూడా చూపిస్తాను నేను లాస్ట్లో, స్కిప్ చేయకుండా చూడండి అబ్బా, అప్పుడే video అర్థమవుతుంది. సో ఒక్కొక్క ర్యాక్ ఒక్కొక్క ర్యాక్ అయితే క్లీన్ చేసుకుపోతున్నాను. చాలా డస్ట్ వస్తుంది నాకు, చాలా దుమ్ము వస్తుంది మా దగ్గర. ఈ ర్యాక్ వైట్ కాబట్టి మొత్తం దుమ్ము పట్టిందండి. దీన్ని మంచిగా క్లీన్ చేసుకొచ్చాను అనమాట. తోమి నీట్గా క్లీన్ చేసి తుడిచిపెట్టేశాను. సో దీంట్లో ఉన్న నా జ్యువెలరీస్ ఉన్నాయి కదా, అవన్నీ తీసి కింద పడేసి ఉన్నాను అనమాట. ఒక్కొక్క ఒక్కొక్క ఐటమ్ మొత్తం తీసి నేను ఇప్పుడు మొత్తం సెట్ చేసుకొని నీట్గా ఎలా సెట్ చేసుకుంటాను అనేది కూడా చూపిస్తాను. ఇవేమో హిప్ బెల్ట్స్ అండి. నేను ఒక్కొక్కసారే వాడుకున్నాను వీటిని, వాడింది లేదు. మనం ఏం చేస్తాము లేడీస్ అంటే కొంటాము, పడేస్తాం, బట్ వాటిని వాడడం చాలా తక్కువ అండి. చాలా అంటే చాలా తక్కువ అనమాట. సో నేను అంతే అనమాట, కనిపించిందల్లా కొంటాను, బట్ వాడినే వాడను. ఒకసారి వాడతాను, మళ్ళీ అట్లాగే పడేస్తాను. ఇప్పుడు చూస్తుంటారా, నేను ఏవి వేసుకోనండి. కావాలంటే ఇయర్ రింగ్స్ కూడా వేసుకున్నా, నా దగ్గర ఇయర్ రింగ్స్ ఉన్నాయి వేసుకోను. ఇవి ఇట్లాంటి ఇయర్ రింగ్స్ ఉంటాయి, రోల్ గోల్డ్ ఉంటాయి. గోల్డ్ ఒక రెండు జతలు మూడు ఉన్నాయి అనమాట. ఒకటి బ్యాంక్లో ఉండింది, రెండు ఉన్నాయి. నేను వేసుకోను, నాకెందుకో అట్లాగే సింపుల్గా ఉండడం ఇష్టం. ఎటన్నా వెళ్తే మాత్రం మంచిగా రెడీ అవుతాను, బట్ ఇంట్లో రెడీ అవ్వను. చూస్తున్నారా, ఒక్కొక్క ర్యాక్లో చిన్న చిన్న బాక్స్లలో అయితే నేను బెల్ట్, కొన్ని కొన్ని ఇయర్ రింగ్స్, స్టిక్కర్స్ అవి ఇవి చాలా ఒక్కొక్క బాక్స్లలో పెట్టేసి ర్యాక్లో పెడుతున్నాను. సో దీనివల్ల నాకు బీరువాలో ఒక ర్యాక్ మొత్తం ఖాళీ అయిపోయిందండి. ఇప్పుడు బట్టలు పెట్టుకుంటున్నాను దాంట్లో. ఒక ర్యాక్ మొత్తం నా జ్యువెలరీ బాక్సెసే ఉండేవన్నమాట. ఇప్పుడు ఆ బాధ లేకుండా ఈ ర్యాక్లో వేస్తున్నాను నేను. బీరువాలో కొంచెం మంచి ప్లేస్ అయితే దొరికింది నాకు.
అట్లాగే కొన్ని కొన్ని ఇయర్ రింగ్స్ అవి ఇవి చాలా కొంటానండి నేను. బయట పోయినప్పుడు ఏదైనా మంచిగా అనిపించేస్తే కొనేస్తా అనమాట. సో, బాగా పిచ్చి మనకి లేడీస్‌కి ఏందో ఆ పిచ్చి, షాపింగ్ పిచ్చి అనేది చాలా అంటే చాలా ఉంటుంది. సో, ఇది బ్రేస్లెట్ నేను ప్యాంటలూమ్స్‌లో తీసుకున్నా ఎప్పుడో. అది ఎప్పుడు వేసుకోలేదు, తీసుకున్నా పెట్టాను అంతే అనమాట. ఎప్పుడు వేసుకునే వేసుకోలేదు. ఇవి వచ్చి నెక్ సెట్స్, లాంగ్హారం. నేను నా దగ్గర ఇవన్నీ ఏవి లేకుండే అండి. ఈ నెక్ సెట్స్ కానీ, లాంగ్హారం కానీ ఏవి rolled gold, one gram gold ఏది లేకుండే నా దగ్గర. ఓన్లీ నా దగ్గర ఉన్న తక్కువ గోల్డ్ జ్యువెలరీ వాడేదాన్ని అనమాట. ఎప్పుడైతే నా గోల్డ్ మొత్తం బ్యాంక్లో పెట్టేశానో అప్పటి నుంచి ఇవి కొనడం స్టార్ట్ చేశాను అనమాట. చాలా కొనేస్తున్నాను. అయితే ఇక్కడ ఒక టిప్ చెప్పనా మీకు, కింద మనం జ్యువెలరీ స్టోర్ అది మనం ఆర్గనైజ్ చేసుకునేటప్పుడు, స్టోర్ చేసుకునేటప్పుడు ఎట్లా అంటే కింద పైన దూది పెట్టేసి కవర్లో పెట్టేసి పెట్టామనుకోండి, కలర్ షేడ్ అవ్వకుండా చాలా రోజులు కొత్త దానిలాగా ఉంటుందన్నమాట. సో నాకు దూదికి ఒకటే విండింది, కవర్స్ ఏడ పడేసినానో తెలియదు. కాబట్టి ఉన్న దూదిని పెట్టేసి పైన ఒక పేపర్ని పెట్టేశాను అనమాట, కొంచెం అన్నా సేఫ్గా ఉంటుంది కదా అని. ఇది వచ్చి ఇంకో మంచి బాక్స్ అండి. ఇది మాకు వినాయక చవితి అప్పుడు ఏదో గేమ్స్ ఆడినప్పుడు వచ్చిన గిఫ్ట్ అనమాట. దీంట్లో నేను ఇయర్ రింగ్స్ పెట్టుకుంటాను, ఒకటే దగ్గర దొరుకుతాయి కదా, అక్కడిక్కడ పడేయకుండా. సో దాంట్లో ear rings, pluckers, rubber bands, చిన్న చిన్న బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ దీంట్లో పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇదొక ఇంకొక బాక్స్, దీంట్లో కూడా ఇయర్ రింగ్స్, నా చంపసరాలు ఉన్నాయి కదా, అవి పెట్టుకుంటాను. ఒక్కటి రెండు సార్లు పెట్టానండి. ఏదైనా పెళ్ళిలో ఏదైనా మన ఇంట్లో ఫంక్షన్ ఉంటేనే పెట్టబుద్ధి అవుతుంది కదా, ప్రతిదానికి ఎవరు ఫంక్షన్ పడితే వాళ్ళకన్నీ వేసుకొని పోలేం కదా, అట్లా ఏం వేసుకొని సింపుల్గానే వెళ్తాను. ఈ యొక్క జ్యువెలరీ సెట్ వచ్చి లెవెన్ హండ్రెడ్ పడిందండి. ఇది మా నిష్విక బర్త్డే అప్పుడు తీసుకున్నాను. అదే అంటున్నాను కదా, గోల్డ్ అంతా బ్యాంక్లో ఉండడం వల్ల ఇట్లాంటివి కొనాల్సి వస్తుంది నేను అప్పటికప్పుడు. అదే గోల్డ్ జ్యువెలరీ వస్తే అదే ఉంటే అదే వేసుకొని పోతాం ఫంక్షన్లకి, లేనప్పుడు ఇట్లాంటివి తీసుకోవాలనిపిస్తుంటుంది. ఇది వచ్చినది ఏమంటారు వడ్డానం, సింపుల్ వడ్డానం అండి, స్టోన్స్తో ఉంటుంది. ఇది కూడా ఒక్కటే ఒకసారి మా మరిది పెళ్ళప్పుడు వేసుకున్నాను అనమాట. ఈ ఒకటి బుట్ట ఇయర్ రింగ్స్ అప్పుడు ఫోర్ హండ్రెడ్కి తీసుకొచ్చారు మా వారు, ఎటు బేగం బజార్ నుంచి అండి. సో ఇది కూడా వన్ టూ టైమ్స్ వేసి ఉంటాను, బట్ హెవీ ఉంటుంది, చాలా హెవీ ఉంటుంది, మెయింటైన్ చే ఎక్కువ వేసుకోలేము దీన్ని, ఎప్పుడో అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. ఇది కూడా నేను మా మరిది పెళ్లి టైంలో ఈ నా శారీకి మ్యాచింగ్ అని ఈ యొక్క చౌకర్ తీసుకున్నాను. అప్పట్లో చాలా trending, ఈ మధ్య కొంచెం కనిపించట్లేదు, బట్ వేస్తే సూపర్గా ఉండింది చూడండి, నెక్ కళ మంచి లుక్ వచ్చిందనమాట. ఇవి వచ్చి లట్కన్ బ్యాంగిల్స్ అండి, లట్కన్ బ్యాంగిల్స్ అంటారు. దీనికి ఒక స్టోరీ ఉండింది. ఎట్లాగంటే మా వారు పంజాబ్ డ్యూటీ పర్పస్ పంజాబ్ వెళ్ళినప్పుడు ఈ లట్కన్స్ ఇట్లాంటివి తీసుకొచ్చారు. అవి నాకు చిన్నగా అయిపోయాయి. అయ్యో చిన్నగా అయిపోయిందని ఫీల్ అయ్యా అనమాట. నెక్స్ట్ డేనే మా వారు ఇవి తీసుకొచ్చి ఇచ్చారు నాకు బేగం బజార్ నుంచి. జస్ట్ హండ్రెడ్ టూ హండ్రెడ్కి సెట్ అనుకుంటా అండి, ఫోర్ అనుకుంటా, టూ త్రీ హండ్రెడ్ అనుకుంటా. ఇవి వచ్చి నేను బేగం బజార్లోనే తీసుకున్నా, హండ్రెడ్ రూపీస్కి టూ బ్యాంగిల్స్. సో ఇవి కూడా చాలా బాగుంటాయి, ఉన్నాయి బట్ వేసుకోలేదు నేను ఎప్పుడు. బ్యాంగిల్ కలెక్షన్ చాలా ఉంటుంది నా దగ్గర, చాలా అంటే చాలా ఉంటుంది. ఇదొక బాక్స్ అండి, ఒక పీస్ ర్యాక్ అయితే ఇంకొక వస్తువు ఇదనమాట.
ఇది ప్రతి ఒక్కరింట్లో ఒక రెండు మూడు ఉండాలేమో అండి నిజం చెప్పాలంటే. మనలాంటి వాళ్ళకు, అంటే మిడిల్ క్లాస్ లాంటి వాళ్ళకు, మన డ్రెస్సింగ్ టేబుల్ అవి లేని వాళ్ళకు ఇది మాత్రం బాగా యూజ్ అవుతుంది. బ్యాంగిల్ ర్యాక్ నేను బేగం బజార్లో వన్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే తీసుకున్నాను అనమాట. చాలా బ్యాంగిల్స్ పడతాయి. నాకు ఇది నిండి ఉండింది. బాక్స్లలో మొత్తం బాక్స్లలో నింపి పెట్టున్నాను. ఇక్కడ కింద పడేసి ఉన్నాను చూసారా ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇంకా కొన్ని పాత బ్యాంగిల్స్ ఒక కవర్లో వేసి మూలకేసి ఉన్నాను. అవి ఎక్కడ వేయాలో తెలియక అట్లానే పెట్టున్నాను అనమాట. సో చాలా కలెక్షన్ ఉండింది. ఇంత ఉన్నా మళ్ళీ ఏదో ఫంక్షన్ వచ్చినప్పుడు ఏదో ఒక బ్యాంగిల్ కొంటూనే ఉంటాము. నిన్న మా వారు ఇవంతా సర్దుతుంటే చూసి తిడుతున్నారన్నమాట, ఎన్ని కొంటావు పోయినప్పుడల్లా అది లేదు ఇది లేదని కొంటూనే ఉన్నావు, ఎన్ని పడేసుకున్నావు, ఎన్ని వస్తువులు అట్లనే పెట్టున్నావు ఏంది, వేసుకొని కూడా వేసుకో ఎప్పుడు అంటున్నారు. ఊరికే వేసుకొని తిరుగుతామా, ఏదో ఫంక్షన్లో వేసుకుంటున్నాను కదా అని నేను అంటున్నాను అనమాట. ఇంకోసారి ఇవన్నీ చూసారు మా వారు. ఇంకోసారి నాకు బ్యాంగిలో ఏదైనా అడిగితే నాకు ఉంటుంది, ఇంకా కొనివ్వనే కొనివ్వరండి. మీరు కూడా అంతేనా? అంటే చూసిందల్లా కొనాలి అనిపించి కొనుక్కుంటారా, కొనుక్కొని ఇట్లా పెడుతుంటారా చెప్పండి. సో నేనైతే ఇట్లానే అండి, ప్రతిసారి కొంటూ ఉంటా, అట్లానే పెడుతుంటా అనమాట. సో హ్యూజ్ బ్యాంగిల్ కలెక్షన్ ఉంది నా దగ్గర చాలా, ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఇస్తుంటాను అనమాట. ఇంకా అక్కడ కొన్ని గ్రీన్ బ్యాంగిల్స్ అవి పెళ్ళిలో మా రీసెంట్గా చాలా పెళ్ళిళ్ళు అయ్యాయి కదా, ఆ పెళ్ళిలో ఒక డజన్లు డజన్లు వేసి అవి అట్లానే ఉన్నాయి. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇంత బాక్స్లో పడేసి వచ్చినాను. ఇంకా ఏం చేసుకుంటా, ఎక్కడ పెడతాను చెప్పండి. నాకు ఉన్నదే చిన్న క్వార్టర్స్లో ఉండేది మేము, అవన్నీ సెల్ఫ్లో తక్కువ మాకు, ఎక్కడ నింపుకుంటానండి, ఇబ్బంది అవుతుందని బ్యాంగిల్ ర్యాక్ తెచ్చాను అనమాట. జస్ట్ వన్ ఫిఫ్టీకి బేగం బజార్కి వెళ్ళి చూడండి దొరుకుతుంది. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, బేగం బజార్లో వెళ్ళి ఒకసారి చూడండి, మీకు నా దొరుకుతుంది ఇది. సో నాకు ఇంకా సరిపోవట్లేదు అనమాట. ఎప్పుడన్నా వెళ్తే మళ్ళీ ఇంకొక బాక్స్ అయితే తెచ్చుకుంటాను నేను. అప్పుడు రెండు తీసుకొచ్చానండి బాక్సు, మా చెల్లెలకి ఒకటి అవసరం ఉందని తనకి ఇచ్చేసాను అనమాట. ఒకటే నేను ఉంచేసుకున్నాను. బట్ ఇప్పుడు నాకు అవసరం వస్తుంది. ఈసారి వెళ్ళినప్పుడు ఇంకొక పెద్దదా లేదా ఇంకా వేరే ఏదైనా ఉంటే అది తెచ్చుకుంటాను అనమాట. సో ఇది నా బ్యాంగిల్ కోసం ఈ ర్యాక్ తెచ్చుకున్నాను ఒకటి. సో చాలా సేఫ్, నాకు చాలా అంటే చాలా ప్లేస్ సేవ్ అవుతుంది దీనివల్ల కూడా. కొన్ని బాక్స్లో ఒక దాని మీద ఒకటి పెట్టి పెట్టి ఆ బాక్స్లో అటు పడిపోయి ఇటు పడిపోయి ఉంటాయి కదా, ఇదైతే మంచిగా ర్యాక్ ర్యాక్ ఇట్లా స్టాండ్ లాగా ఉంటాయి కాబట్టి మంచిగా స్టోరేజ్కి బాగుందనమాట. దీంట్లో ఇంకొకటి చెప్పాలండి, అక్కడ ప్లెయిన్ బ్యాంగిల్స్ కనిపిస్తున్నాయి, అవి నవరాత్రి స్పెషల్ బ్యాంగిల్ అనమాట. పోయిన ఇయర్ నవరాత్రికి తీసుకున్నాను నేను. అప్పుడు లాస్ట్ ఎండింగ్లో తీసుకున్నాను, టూ త్రీ డేస్ వేసుకుని తీసేసాను. బట్ ఈసారి స్టార్టింగ్ నుంచి కొన్ని బ్యాంగిల్స్ వేసుకోవాలి, అన్నీ తొమ్మిది రకాల బ్యాంగిల్ కలిపి. సో కొన్ని దాంట్లో సరిపోయినా వేసాను, కొన్ని బాక్స్లో వేసాను. ఇవి కొన్ని వాడని బ్యాంగిల్స్ అనమాట చాలా. ఇక్కడ స్టోన్స్ బ్యాంగిల్ కనిపిస్తున్నాయి, అన్ని పెళ్ళిళ్ళప్పుడు వేయించిన బ్యాంగిల్సే అండి, అవి అట్లనే ఉంచేసాను. ఈ మిగిలిన నాకు వాడని ఇప్పుడు అనుకునే బ్యాంగిల్స్ అన్నీ ఇట్లా థ్రెడ్లో కట్టేసి ఒక బాక్స్లో వేసి పెడతాను, ఎప్పుడైనా యూజ్ అయితే పనికి వస్తాయి కదా అని. సో ఇదండి ఈరోజు మొత్తం అనుకోకుండా ఈ ర్యాక్ కడగాల్సి వచ్చి ఇవన్నీ సర్దేశాను అనమాట. సో రెండు యూస్ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి, అందరికీ యూజ్ అవుతుందని video కూడా షేర్ చేశాను. సో ఏమనిపించింది video చూసి, బాగుందా అయితే కామెంట్ చేయండి.
video నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మీరు సపోర్ట్ చేస్తుంటే, మంచిగా సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటానండి నేను. నాకు కూడా మంచి మోటివేషన్ వస్తుందన్నమాట. మీరు చూసి సపోర్ట్ చేసి కామెంట్ చేసి లైక్ చేయడం వల్ల నాకు మంచి మోటివేషన్ అనిపించి ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. సో ప్లీజ్ అండి, మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి కింద కామెంట్ కూడా చేయండి. సో ఇది నా జ్యువెలరీ గోల్ అనమాట. చాలా జ్యువెలరీ ఇంకా కొన్ని పడేసాను నేను, ఇంకా కొన్ని వాళ్ళకి వీళ్ళకి ఇస్తుంటాను. ఈసారి ఇయర్ రింగ్ కలెక్షన్లో మా బాబాయ్ కూతురు ఉండిందనమాట. తను కొన్ని ఇయర్ రింగ్స్ పట్టుకెళ్తానండి, తనకి ఇచ్చేస్తాను. బ్యాంగిల్స్ అయితే రావు, తను సన్నగా ఉంటుంది పాప. సో ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి కాబట్టి ఇయర్ రింగ్స్ తీసుకెళ్తాను అనమాట. ఇంకా బ్యాంగిల్స్ అయితే దీంట్లో కొన్ని పెద్ద సైజు ఉన్నాయి, మా శిల్ప మా చెల్లెలకి వస్తే ఆమెకి ఇచ్చేస్తాను. సో ఇంకా మొత్తానికి చూడండి అన్నీ సర్దేసి ఒక్క ర్యాక్లో మొత్తం ఇంకా కొన్ని ఒక ర్యాక్ ఖాళీ ఉంటే మా వారి బనియన్ అవి ఉంటాయి కదా, అవి వేసేసాను అనమాట. తను బనియన్ దొరక ఇబ్బంది పడుతుంటాడు, పొద్దు నేను ఊకి లేపుతుంటాడు అనమాట ఫైవ్ థర్టీకి డ్యూటీకి వెళ్ళేటప్పుడు బనియన్ ఏడ పెట్టినామని. ఆ బాధ లేకుండా ర్యాక్లో పెట్టేశాను, వచ్చి ర్యాక్లో నుంచి తీసుకుని వెళ్తాడనమాట. సో ఇది video మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.